Executive engineer head works Dhavaleswaram నుంచి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రైట్ now మన cusecs flow is రఫ్లీ around 2.875 lakh. So 2,80,000 క్యూసెక్స్లు release చేస్తున్నారు మనకు ధవళేశ్వరం దిగువ భాగాన. సో మనకి గౌతమి అండ్ వశిష్ట రివర్స్లో టోటల్గా ఇప్పుడు పర్ అవర్ రైట్ now ఉన్న సిచ్యువేషన్ చూస్తే ఎవ్రీథింగ్ is normal. మనకి coming same amount of rainfall కనుక భద్రాచలం అండ్ ఏరియాస్లో నెక్స్ట్ 2 డేస్ కంటిన్యూ అయితే డెఫినెట్గా ఉన్న ప్రిడిక్షన్స్ ప్రకారం by Sunday we might reach around 7 to 8 lakhs cusecs. So our first level of warning will be రఫ్లీ around at 10 lakh cusecs. So 10 లక్షల క్యూసెక్స్ వాటర్ రిలీజ్ చేస్తేనే మనము మన ఫ్లడ్ బ్యాంక్స్ అవన్నీ కూడా ఫస్ట్ లెవెల్ వార్నింగ్ ఇచ్చేసి ఇవన్నీ కూడా next activity as per standard operating procedure ప్రకారం చేస్తాము. So right now everything is under control and majority of the మనకి ఎక్కడైతే లంకా విలేజెస్ ఉన్నాయో రఫ్లీ we have around 45 habitations where మనకి more than 7 or 10 lakhs reach అయినప్పుడు ఆ హ్యాబిటేషన్స్ అన్ని డిస్కనెక్ట్ అయిపోతాయి. But still after 1 lakh and 2 lakhs క్యూసెక్స్కి కూడా ఒక 3 or 4, 6 or 7 habitations అలా డిస్కనెక్ట్ అవుతాయండి. సో అక్కడ మనము ఆల్రెడీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్న కాజ్వేని అవి డిస్రప్ట్ అయిపోయి ఉంటాయి. అక్కడ మనము బోట్స్ పెట్టేసి మనం ఎక్కడెక్కడైతే fishermen along with the life jackets arrange చేసేసి ఆర్గనైజ్ చేసి వాళ్ళకి ఆ ఫెర్రీ పర్పస్ కోసం అని చెప్పేసి అక్కడ concern police and revenue departments నుంచి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళు మానిటర్ చేస్తూ ఆ ఫెర్రీ ఆపరేషన్స్ చేస్తారు. సో ఆ ఏర్పాట్లు కూడా పెట్టడం జరిగింది.